ఈరోజు మనం అతి పవిత్రమైన ఆకు గురించి తెలుసుకుందాం. ఈ ఆకును బాగా పరిశీలించండి.
స్టార్ట్.
ఈ తీగని బాగా పరిశీలించినారు కదా, దీన్ని పేరు వచ్చి మేము మేక తిన్న ఆకు అనేసి అంటాం. బాగా చూడండి, చూసినారు కదా ఇంత ముందుగానే అన్ని ఆకులు మేస్తుంది మేకలు, కానీ ఈ ఆకును మాత్రం తినవు. ఇది దీని పేరే వచ్చి మేక తిన్న ఆకు అనేసి మేము పిలుచుకుంటాం. దీనివల్ల ప్రయోజనం ఏమంటే, అకస్మాత్తుగా మేము అడవుల్లో పాడు మేకలు మేపుకుంటూ ఉంటాం. మాకు కానీ మా మేకలకు కానీ ఏదన్నా పురుగు కరిచింది అనుకో, పురుగు అంటే ఏదన్నా పాము కానీ అటువంటి విష సర్పాలు ఏదైనా కరిచినాయంటే అప్పుడు మేము ఈ ఆకులను బాగా దూసుకొని ఒక పిడిగుడు దీనితో పాటు ఉప్పు కొద్దిగా, మిరియాలు కొద్దిగా, అదేవిధంగా తెల్లబాయి ఒక 2 పాయలు వేసి ఈ ఆకును బాగా దూసుకొని బాగా దంచి మేకలకి పెట్టడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ విధంగా పెట్టినామంటే వెంటనే ఎంత విష సర్పం కరుసున్నా కూడా వెంటనే కూడా ఆ విషం అనేది ఒక అర్ధ గంటలోనే దిగేయటం అనేది జరుగుతుంది. దీనికి మేము ఉపయోగిస్తాం. అదేవిధంగా నెక్స్ట్ మమ్మల్ని కూడా ఏదైనా ఒక సర్పాలు కానీ ఏదైనా కొరికినా కూడా మేము కూడా 1-2 ఆకులు కోసుకొని నేను చెప్పినాను కదా, ఇవి ఈ 3 వస్తువులు వేసుకొని మేము కూడా తింటాం. అప్పుడు ఆ విషం అనేది టకామని తిరిగిపోతుంది. ఇది మాకు దేవుడిచ్చిన ఒక వరం లాంటిది. అందువల్ల మేము సేఫ్టీగా ఉంటాం. కానీ టౌన్లలో పాడు కరిస్తే ఈ ఆకు టౌన్లలో పాడు ఉండదు. అందువల్ల దగ్గరుండే హాస్పిటల్కి మీరు చేరుకుంటారు. ఇది ఏదైనా సర్పాలు పాడు కరిసేదానికి ఉపయోగించడం అనేది జరుగుతుంది. మేకలకు కానీ, అదేవిధంగా గొర్రెలకు కానీ, ఆవులకు కానీ, బర్రెలకు కానీ టకామని ఏదన్నా విష సర్పాలు కరిచినప్పుడు వీటిని ఉపయోగిస్తాం మేము. అదేవిధంగా మమ్మల్ని కరిచినా కూడా వీటిని ఉపయోగించి వెంటనే విషాన్ని తిప్పుకుంటాం. ఈ ఆకును బాగా పరిశీలించండి. ఇది ఎక్కడంటే ఆడ దొరకదు, ఒక అడవి ప్రదేశంలో మాత్రమే ఉంటుంది. యాడనో ఒక చోట మాత్రమే ఉంటుంది. సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుతాం.